హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. Have a nice day అండి. ఈరోజు మీకు బాగుండాలి అండ్ మీరు ఏదైనా వర్క్ స్టార్ట్ చేయాలనుకున్నా, ఏదైనా రిలేషన్షిప్ గురించి ఏమైనా స్టెప్ తీసుకోవాలి అనుకున్నా అంతా మీకు పాజిటివ్గా ఉండాలి. డే అన్నది కూడా పాజిటివ్గా మారాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much అండి. అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ నాకు సపోర్ట్ ఇస్తున్న ప్రతి ఒక్కరికి specially thank you so much. And ఎలాంటి నెగిటివిటీ నా మీద లేని స్ప్రెడ్ చేస్తున్నా కూడా అండ్ నేను దాన్ని ప్రూవ్ చేసుకుంటున్నాను. మీరు ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, మీరేంటో నాకు తెలుసు. రీడింగ్స్ అన్నవి మాకు ఎలా ఇస్తున్నారు అన్నది ఈ 7 to 8 months నుంచి మేము చూస్తున్నాము. ఎంత యాక్యురేటెడ్గా వస్తున్నాయని మేము చెప్పింది జరుగుతుంది అనుకుంటూ ఇస్తున్న ఫీడ్బ్యాక్స్ కూడా మాకు చాలా హెల్ప్ అవుతున్నాయండి. ఎటువంటి నెగిటివ్గా మాటలు మాట్లాడే వాళ్ళందరికీ కూడా మీరు మీ ఫీడ్బ్యాక్స్ రూపంలో అండ్ మీ జరిగిన అంటే మేము మా దగ్గర రీడింగ్ తీసుకుని ఎవరికైతే జరిగింది అన్న వాళ్ళు ప్రతి ఒక్కరు రీడింగ్ తీసి వదిలేయకుండా అది వాళ్ళ లైఫ్లో జరిగినాక I think job కానీ, రీయూనియన్ కానీ, కెరియర్ వైజ్ కానీ, మ్యారేజ్ కానీ, పిల్లలు కానీ, అలా మా దగ్గర ఒక్కటనే కాదండి, రీడింగ్ తీసుకున్న ప్రతి ఒక్కరికి ఒక్కొక్కరికి ఒక్కొక్క టైం పీరియడ్లో జరుగుతుంది. వాళ్ళు మళ్ళీ వచ్చి ఫీడ్బ్యాక్ ఇస్తున్నందుకు thank you so much. And మీరు ఇస్తున్న ప్రతి ఫీడ్బ్యాక్ కూడా మాకు అంటే టారో రీడర్స్ ప్రతి ఒక్కరికి కూడా అందరికీ హెల్ప్ అవుతుంది. ఇలా జెన్యున్గా రీడింగ్ తీసుకున్నామా అయిపోయిందా అనే వేలో ఉండకుండా ఫీడ్బ్యాక్స్ ఇస్తున్నారు, మేము అవి పోస్ట్ చేస్తున్నాం, చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. మీరు రీడింగ్ తీసుకుని వెళ్ళిపోయినప్పుడు కన్నా మీరు తిరిగి వచ్చి మాకు ఆ ఫీడ్బ్యాక్, అక్క మాకు ఇలా అయ్యింది, మేడం మాకు జాబ్ వచ్చింది, మేడం మాకు పెళ్ళి సెట్ అయింది, సో అలా మేము చెప్పిన ప్రతి ఒక్కటి కూడా లేట్ అయినా జరిగింది అని చెప్పి వచ్చి ఫీడ్బ్యాక్ ఇస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. And అలానే రీడింగ్స్ తీసుకుంటున్న వాళ్ళకి కూడా నేను ఒకటే చెప్తున్నానండి, మైండ్ అన్నది ఎప్పుడు కూడా పాజిటివ్గా ఉంచుకోండి, ఓకేనా? పాజిటివ్ మేనిఫెస్ట్ చేస్తేనే మన లైఫ్లో పాజిటివిటీ అనేది అట్రాక్ట్ అవుతుంది, ఓకేనా? ఎప్పుడు కూడా నెగిటివ్గా ఇది నాకు జరగదు, నా వల్ల కాదు, నేను సాధించలేను, మేము మళ్ళీ కలము, ఇలా ఒక్కటనే కాదండి, ఏదైనా సరే మనం చేసే మేనిఫెస్టింగే అది మన లైఫ్లోకి అట్రాక్ట్ అవుతుంది. అది గుడ్ అవ్వచ్చు, బ్యాడ్ అవ్వచ్చు, మిమ్మల్ని బట్టి ఉంటుంది, ఓకేనా? అండ్ ఇది ఈరోజు గైడెన్స్ ఏంటి అన్నది చూద్దాం. And me person current feelings and present situation ఎలా ఉంది అన్నది చూద్దాం, ఓకేనా? And thank you so much అండి. అండ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ మీరు ఇచ్చే చిన్న లైకే నాకు చాలా సపోర్ట్ని ఇస్తుంది. అండ్ అది వేరే వాళ్ళకి వీడియో అన్నది సజెస్ట్ అవుతుంది. Thank you so much అండి. అండ్ చూద్దాం, నేను కార్డ్ షఫుల్ చేస్తున్నప్పుడు ఈరోజు మీకు యూనివర్స్ నుంచి ఎలాంటి గైడెన్స్ కావాలి అని మీరే అనుకోండి. యూనివర్స్ నాకు దీనికి ఆన్సర్ ఇవ్వండి, యూనివర్స్ నాకు దీనికి సజెషన్ ఇవ్వండి, యూనివర్స్ మాకు దీనికి గైడెన్స్ ఇవ్వండి అని యూనివర్స్ని మీరే కనెక్ట్ అవ్వండి, ఓకేనా? లైక్ చేయండి, కనెక్ట్ అవ్వండి. And thank you so much అండి, నాకు లైక్ చేస్తూ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. And universe please connect చేయండి. చూస్తున్న వ్యూవర్స్కి ఈరోజు డే అన్నది ఎలా ఉండబోతుంది, వాళ్ళ లైఫ్లో ఎలాంటి సిచ్యువేషన్స్ ఈరోజు ఫేస్ చేయబోతున్నారు, మీరు వాళ్ళకి ఇస్తున్న గైడెన్స్ ఏంటి.
Knight of Swords, Temperance, King of Pentacles, sorry, Ace of Swords, Star, Chariot, Ten of Swords, Hanged Man. ఇటు నేను క్లారిఫై చేస్తాను. Ten of Swords and Hanged Woman. Yeah, మీరైతే కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఎప్పుడు డైలీ గైడెన్స్లో మాత్రం మీకు ఖచ్చితంగా వస్తుందండి. Two of Pentacles and Two of Swords energy ఖచ్చితంగా వస్తుంది. అండ్ ఈరోజు మీకు డే అనేది కొంచెం డిసప్పాయింట్మెంట్గానే ఉంటుంది. ఎందుకలా చెప్తున్నానంటే మీరు ఏదో ఒక సిచ్యువేషన్ గురించి ఇన్బ్యాలెన్స్గా ఉన్నారండి, అంటే క్లారిటీగా లేరు. ఇటు నేను క్లారిఫికేషన్స్ తీసాను. యా, ఇవి క్లారిఫికేషన్ దీనికి. ఓకే, అండ్ ఈరోజు మీరు చాలా డిసప్పాయింట్ అవుతున్నారు, ఏదో ఒక సిచ్యువేషన్ గురించి జగలవుతున్నారనమాట, అంటే కన్ఫ్యూజ్ అవుతున్నారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ జాబ్ తీసుకోండి, మీరు ఆల్రెడీ ఒక జాబ్లో ఉన్నారు, వేరే జాబ్కి వెళ్తే అక్కడ మీకు అక్కడ అట్మాస్ఫియర్ సెట్ అవుతుందా, శాలరీ అనేది బాగుంటుందా, లేదా ఇక్కడే ఉంటే శాలరీలో హైక్ వస్తుందా, ఇంక్రిమెంట్స్ ఉంటాయా, కెరియర్లో గ్రోత్ ఉంటుందా, ఇక్కడ ఉంటే ఎలా ఉంటుంది, అక్కడ ఉంటే ఎలా ఉంటుంది. అలాగే రిలేషన్షిప్లో కూడా మీ పర్సన్ మిమ్మల్ని పట్టించుకోవట్లేదు, కొంతమందికి డివోర్సెస్ నడుస్తున్నాయి. అలా ఎవరైనా సరే అండి, ఉండాలా, మూవ్ ఆన్ అయిపోవాలా, ఈ రిలేషన్ కోసం స్టాండ్ తీసుకుని వర్క్ చేయాలా, లేదా వద్దనుకుని చెప్పి ఎండ్ చెప్పేసి మూవ్ ఆన్ అయిపోవాలా, అలా కన్ఫ్యూజ్ అవుతూ ఇన్బ్యాలెన్స్గా ఉన్నారండి. అండ్ ఏదో సిచ్యువేషన్ని మీరు పైకి కనిపించట్లేదు, పెయిన్ అయితే తీసుకుంటున్నారు, చాలా ఎమోషనల్ పెయిన్ తీసుకుంటున్నారు. అది కూడా అంటే ఎలా చెప్పాలి, మీరు పైకి నవ్వుతున్నారండి అంతే. అంటే ఇప్పుడు 10 మంది మీ చుట్టూరు ఉంటున్నారు, వాళ్ళందరూ ఉన్నప్పుడు నవ్వుతున్నారు, పక్కకి సింగిల్గా ఉన్నప్పుడు బాధపడుతున్నారు. అంటే క్లియర్గా చెప్పాలంటే ఒక ఫేక్ స్మైల్, ఫేక్ మాస్క్ అన్నది ఫేస్కి వేసుకొని తిరుగుతున్నారు, అలా ఉన్నారు. ఎందుకు అలా ఉంటాం, ఎందుకు అంత పెయిన్ తీసుకోవడం, దేనికి అంత ఎమోషనల్గా అయిపోవడం అండి? అంటే మనం ఎంత ఎమోషనల్గా డిస్టర్బ్ అయిపోతే మన లైఫ్ కూడా అలానే ఉంటుంది. సో నేను ఇక్కడ ప్రతి ఒక్కరికి చెప్పేది ఏంటి అంటే నెగిటివ్ ఉండొద్దు మైండ్లో, ఏ డెసిషన్ స్ట్రాంగ్గా బ్యాలెన్స్గా తీసుకోండి. అండ్ ఇక్కడ నాకు ఒక సిచ్యువేషన్ గురించి అవ్వచ్చు, రిలేషన్షిప్ గురించి అవ్వచ్చు, లేదా మీ కెరియర్ గురించి అవ్వచ్చు. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క టైప్ ఆఫ్ సిచ్యువేషన్ ఉంటుంది.
స్టక్ అయిపోతున్నారు. ఎటువంటి యాక్షన్స్ అనేవి కనిపించట్లేదు. Nine of Swords and Eight of Cups energy. Move on అవ్వాలా లేదా అని చెప్పి నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు, యాక్షన్ తీసుకోలేకపోతున్నారు. అలా అనేసి ఈ రిలేషన్షిప్ కోసం స్టాండ్ తీసుకోలేకపోతున్నారు, ఈ రిలేషన్షిప్ని వద్దనుకోలేకపోతున్నారు. అలానే కెరియర్ పరంగా అవ్వచ్చు, ఒక స్టెప్ గవర్నమెంట్ జాబ్స్ ట్రై చేస్తున్న వాళ్ళు అనుకోండి, ఇంకెన్ని రోజులు ఇలా ట్రై చేయాలి, సక్సెస్ అవుతామా లేదా, ప్రైవేట్ జాబ్కి ఏమైనా ట్రై చేద్దామా, వెయిట్ చేద్దామా, మూవ్ ఆన్ అయిపోదామా, ఎన్ని ఇయర్స్ ఇలా కష్టపడాలి, అదేదో ప్రైవేట్ జాబ్లో జాయిన్ అయిపోతే శాలరీ అన్నది ఉంటుంది కదా, ఇలా గవర్నమెంట్ జాబ్ కోసం ఎన్ని రోజులు ఎఫర్ట్స్ పెట్టాలి, అసలు గవర్నమెంట్ జాబ్ వస్తుందా రాదా, అలా అనుకుంటూ ఉన్నారు. అండ్ మీ అందరికీ నేను చెప్పేది ఒకటేనండి, ఏదైనా సరే మనంతు మనం ప్రయత్నం చేశాక అది మనకి సక్సెస్ కాకపోతే, అరే నాకు తగ్గట్టు నేను ఎఫర్ట్స్ పెట్టాను, ఇన్ని ఇయర్స్ కష్టపడ్డాను, సో నాకు సక్సెస్ రాలేదు, ఓకే లైట్ తీసుకో, అది ఫెయిల్యూరే, మీ సక్సెస్కి ఒక పునాదిలా వేసుకోండి, ముందడుగు వేయండి, ఓకేనా? అది ఏమీ తప్పు కాదండి. మీ ప్రయత్నం మీరు చేశారు, ఫెయిల్ అయిపోవడం అన్నది అది మీ మిస్టేక్ అని మాత్రం అస్సలు అనుకోకండి. అలా గిల్ట్లో కూడా ఫీల్ అవ్వకండి. మీ ప్రయత్నం మీరు చేయండి, తర్వాత యూనివర్స్కి సరెండర్ చేయండి. జరుగుతుందా జరుగుతుంది, లేకపోతే తర్వాత దానికి నెక్స్ట్ స్టెప్ ఎలాగా, నెక్స్ట్ కెరియర్ ఎలా ముందుకు వెళ్ళాలి, ఎలా స్టెప్ తీసుకోవాలి అని అయితే ఆలోచించండి. అండ్ బ్యాలెన్స్ చేసుకోండి మీ సిచ్యువేషన్ని, మీరు బ్యాలెన్స్ చేసుకోండి, స్ట్రాంగ్గా డెసిషన్ తీసుకోండి. అండ్ చాలా నమ్మకంగా ఉన్నారు, రిలేషన్షిప్ గురించి అవ్వచ్చు, కెరియర్ గురించి అవ్వచ్చు, జాబ్ గురించి అవ్వచ్చు, చాలా హోప్ఫుల్గా ఉన్నారండి. అంటే అది మీరు దక్కించుకోగలని కాన్ఫిడెన్స్ ఎక్కువగా ఉంది. ఎస్, అలానే ఉండాలి. అంటే 100కి 100% ఎఫర్ట్స్ పెట్టాలి, అది దేనికోసమైనా, కెరియర్ అయినా, జాబ్ అయినా, రిలేషన్షిప్ అయినా. మీ వల్ల కాలేదనుకోండి, దాని అర్థం ఏంటి, అది మీకు లేదు, మీ లైఫ్లో లేదు. దానికన్నా బెటర్ జాబ్, బెటర్ కెరియర్ అన్నది యూనివర్స్ మీకు రెడీ చేసి పెట్టింది. అలా పాజిటివ్గా థింక్ చేయండి, నెగిటివ్గా అయితే థింక్ చేయొద్దు. ఇంకా రిలేషన్షిప్ పరంగా అంటారా, బ్యాలెన్స్ చేయడానికే చూడండి, మీ వల్ల ఇక్కడ కూడా అలాగే కనిపిస్తుంది. అంటే ఇక్కడ కొంతమంది మూవ్ ఆన్ అవ్వాలని ఉన్నా, స్టాండ్ తీసుకోవాలన్నా రెండు మీ వల్ల కావట్లేదు. అలాంటి కష్టమైన రిలేషన్షిప్లో ఉండలేకపోతున్నారు, కష్టపెడుతున్నప్పుడు మూవ్ ఆన్ అయిపోయి కూడా వాళ్ళని మర్చిపోలేకపోతున్నారు, అలా ఉన్నారనమాట ఇన్బ్యాలెన్స్గా. అండ్ కెరీర్ మీద ఎక్కువ ఫోకస్ చేశారండి. ఇక్కడ రిలేషన్షిప్ కన్నా కూడా కెరీర్లో ఒక స్టెబిలిటీ అండ్ ఫినాన్షియల్లీ ఒక అబండెన్స్ అన్నది తీసుకురావాలి అని అయితే అనుకుంటున్నారు. టెంపరెన్స్ బ్యాలెన్స్ చేస్తున్నారు. నైట్ ఆఫ్ సోర్స్, ఇక్కడ యాక్షన్స్ అనేవి చాలా స్పీడ్గా కనిపిస్తున్నాయి ఈరోజు. అది మీరు ఏం డెసిషన్ తీసుకున్నా ఆలోచించి కొంచెం బ్యాలెన్స్గా, ఓకే ఇది చేస్తే నాకు ఏం వస్తుంది, ఇది చేస్తే నేను సిచ్యువేషన్ కంట్రోల్ చేసుకోగలుగుతానా, ఇది చేస్తే నేను బ్యాలెన్స్ చేస్తానా, రిలేషన్ బ్యాలెన్స్ చేస్తానా, జాబ్ని బ్యాలెన్స్ చేస్తానా, ఏదైనా న్యూ జాబ్కి ఏమైనా నేను ట్రై చేస్తే అన్న నేను సక్సెస్ అవుతానా, అలా అన్ని విధాలుగా ఆలోచించండి. ఓకే, నేను ఇక్కడ bottom of the deck energy 8 of Pentacles and High Priestess and 2 of Swords. బాగా కష్టపడాలండి కెరియర్ కోసం కూడా, ఇక్కడ బాగా కష్టపడాలి. కష్టపడితేనే మీకు రిజల్ట్ అనేది కనిపిస్తుంది. అండ్ చాలా స్లోగా వెళ్తున్నాయి థింగ్స్ అన్నవి. మీ రిలేషన్షిప్లో అవ్వచ్చు, కెరియర్లో అవ్వచ్చు, చాలా స్లోగా వెళ్తున్నాయి. And knight of swords, decisions అయితే చాలా స్పీడ్గా బ్రెయిన్లో మూవ్ అవుతున్నాయి, బట్ యాక్షన్స్ పరంగా మాత్రం మీరు దాన్ని ఇంప్లిమెంట్ చేయలేకపోతున్నారు. ఓకేనా? సో కొంచెం కేర్ఫుల్గా ఆలోచించి మీరు ఒక డెసిషన్ తీసుకుంటే అది నాకు ఎంతవరకు హెల్ప్ అవుతుంది, ఎంతవరకు నేను సక్సెస్ అవుతాను, ఎంతవరకు నేను ఫెయిల్ అవుతాను, అలా అన్ని రకాలుగా ఆలోచించి డెసిషన్ అనేది తీసుకోండి. ఈ రోజైతే బాగానే ఉంది, బట్ కొంచెం స్టక్ ఎనర్జీ కనిపిస్తుంది, కొంచెం పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు. అండ్ మిగతాదంతా కూడా బాగానే ఉంది, ఎక్కడ కూడా ఆగిపోవడం, మీరు చేసిన పనులన్నీ రివర్స్ అవ్వడం లాంటివి అయితే ఏం లేదు. మీరు ఎలా అయితే మీ కెరియర్ పరంగా కానీ రిలేషన్షిప్ పరంగా కానీ స్టెప్ తీసుకోవాలి అని కాన్ఫిడెంట్గా ఉన్నారో అలానే ఉండండి. కాన్ఫిడెంట్గా డెసిషన్ తీసుకోండి, స్ట్రైట్ ఫార్వర్డ్ మాట్లాడండి. అంటే స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడమన్నా కదా అని కొట్టినట్టుగా అవతల వాళ్ళ హర్టింగ్గా మాట్లాడకండి. అంటే ఇప్పుడు అలా అంటే మీరు అంటారేమో అక్క వాళ్ళు మమ్మల్ని అన్నా కూడా మమ్మల్ని ఆగమంటారా అని. అలా ఆగమని నేను చెప్పనండి, ఎందుకంటే అఫ్ కోర్స్ నేను కూడా ఆగే టైప్ కాదు. మన తప్పు లేనిది వాళ్ళు బ్లేమ్ చేసి మాట్లాడితే దానికి ఆన్సర్ ఇవ్వండి. అండ్ మీదేమైనా మిస్టేక్ ఉండి వాళ్ళు మాట్లాడుతుంటే సైలెంట్ అవ్వండి. ఎందుకు అంటే ఏదైనా మాటల ద్వారా వచ్చేదానికన్నా ప్రాక్టికల్గా వచ్చేటప్పుడు నిలబడే వాళ్ళు ఇంపార్టెంట్. ఓకేనా? అనుకున్నది ఒకటి, జరిగేది ఒకటి. ఏదో చేద్దాం అనుకుంటారు, ఏదో అవుతుంది. ఎందుకంటే సగం సగం తెలుసుకుని ఏదైనా ముందుకు వెళ్ళకూడదు. యాక్చువల్గా నేను ఇక్కడ ఒకటికి ఇంకొకటి కూడా చెప్తున్నానండి, సమయం వచ్చింది కాబట్టి. నా లైఫ్లో కొన్ని సిచ్యువేషన్స్ అన్న ఆల్రెడీ జరిగినాయి, ఆల్రెడీ దానికి సంబంధించి నేను ఏం చేయాలో అన్నీ కూడా నేను చేస్తున్నాను, ఆల్రెడీ రన్ అవుతున్నాయి. అన్నీ నాకు ఫేవరబుల్గా ఉన్న టైంలో ఎవరో ఏదో చేసేద్దాము అని చెప్పి దూరారు అనుకోండి, అది ఎవరి గురించి అనట్లేదు, నేను చెప్తున్నా, అది మీ రిలేషన్షిప్లో కూడా అవ్వచ్చు. మీకు అన్నీ ఆల్రెడీ ఫేవరబుల్గా ఉండి ఇక్కడ మీరు గెలిచే టైంలో అగేనెస్ట్గా ఓడిపోతారు, వాళ్ళ వైపు మిస్టేక్స్ ఉన్నాయి అన్న వాళ్ళకి మీరు సపోర్ట్ చేశారనుకోండి, అక్కడ మిమ్మల్ని కూడా బ్లేమ్ చేసేలానే మాట్లాడతారు. అదొకటి గుర్తుపెట్టుకోండి, అది రిలేషన్షిప్లో అయినా కెరియర్లో అయినా. అలానే నా విషయంలో ఏదో జరుగుతుంది ఇక్కడ, ఆల్రెడీ అన్నీ నాకే ఫేవరబుల్గా ఉన్నాయి, వాళ్ళకి కొంతమందికి అగేనెస్ట్గా సంబంధించిన అన్నీ నా దగ్గర ఉన్నప్పుడు కూడా ఇంకా నన్ను ఏదో చేద్దామని ప్రయత్నించే కొద్దీ ఎవ్వరు తీసుకున్న గోతులో వాళ్ళే పడతారు. తర్వాత ఎందుకు ఇలా చేసామా అని గిల్ట్ ఫీలింగ్ తప్ప ఏమీ ఉండదు. సో ఎవరి పని వాళ్ళు చూసుకుంటే మంచిది, అది మీ రిలేషన్షిప్ పరంగా అయినా కెరియర్ పరంగా అయినా ఏదైనా సరే. ఓకేనా? Better to move on. Move on అవ్వాలనుకుంటే మూవ్ ఆన్ అయిపోండి, లేదు స్టాండ్ తీసుకోవాలి రిలేషన్షిప్ కోసం అంటే తీసుకోండి. ఏదైనా మీ మనసుకి నచ్చితేనే చేయండి, అవతల వాళ్ళు చెప్తే చేయకండి, అవతల వాళ్ళు చెప్పినన్ని నిజమని నమ్మకండి. ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను చెప్తానండి.
ఇప్పుడు ఏదో ఒక సిచ్యువేషన్ మీరు ఫేస్ చేస్తున్నారు, దాని నుంచి మీరు ప్రొటెక్ట్ చేసుకోవాలి అనుకుంటే మీరు ఏం చేయాలి? దాని గురించి నిజానిజాలు తెలుసుకుని దానికోసం స్టాండ్ తీసుకోవాలి. అంతే తప్ప అవతల వాళ్ళు ఆల్రెడీ ఆ మిస్టేక్ అనేది బ్లేమ్ చేస్తున్నారు, దానికి పనిషబుల్కి రెడీగా ఉన్నారు, వాళ్ళు ఏదో చెప్పింది విని మీరు దానికోసం స్టాండ్ తీసుకున్నారు అనుకోండి, వాళ్ళు కూడా దానికి సంబంధించిన పనిష్మెంట్కి అర్హులవుతారు. ఓకేనా? అండ్ నేను క్లియర్గా చెప్పేది ఏంటంటే, క్రిమినల్కి క్రిమినల్, ఓకే, తప్పు చేసిన వాళ్ళకి సపోర్ట్ చేయడము తప్పే, అండ్ తప్పు గురించి క్లారిటీగా తెలుసుకోకుండా వాళ్ళ కోసం స్టాండ్ తీసుకుని మాట్లాడడం కూడా తప్పే. ఏదైనా పై పైన పై పైన తెలుసుకుని మాట్లాడకూడదండి. మీరు డీప్గా తెలుసుకోవాలి అనుకుంటే అది రిలేషన్షిప్ పరంగా అయినా కెరియర్ పరంగా అయినా అసలు ఏం జరుగుతుంది అనేది ఇటు కూడా డీప్గా అనలైజ్ చేయాలి. ఓకేనా? అటే కాదు ఇటు కూడా అనలైజ్ చేయాలి. అప్పుడే డెసిషన్ అనేది తీసుకోవాలి. అది కెరీర్లో అయినా రిలేషన్షిప్లో అయినా ఏదైనా సరే. ఒకసారి మనం ఒకరి కోసం స్టాండ్ తీసుకున్నామంటే దానికి వాళ్ళు వర్తియా, మనం ప్రేమ చూపిస్తున్నామంటే దానికి కరెక్టేనా, మనం ఒక న్యాయం చేయాలని ఒక స్టెప్ తీసుకుంటున్నామంటే దానికి వాళ్ళు అర్హులేనా, మనం నిలబడొచ్చా, నిలబడితే పాజిటివిటీ ఏంటి నెగిటివిటీ ఏంటి అన్నది ఆలోచించాలి. ఎవరో ఏదో చెప్పేశారు అని చెప్పి దానికోసం మనం స్టాండ్ తీసుకుంటే అనవసరంగా ఊబిలో మునిగిపోతారండి. ఓకేనా? అండ్ ఇది సిచ్యువేషన్. ఈరోజైతే కెరియర్ చాలా చాలా బాగుంది. బట్ మీరు తీసుకోవాలి అనుకున్న డెసిషన్ మీ థాట్స్, మీ ఇంటెన్షన్, మీ ఐడియాలజీ బట్టి ఉండాలి, వేరే వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ మీద ఉండకూడదు. ఓకేనా? అండ్ ఇదండి ఈరోజు గైడెన్స్. కొంచెం కన్ఫ్యూజ్ అవ్వద్దు, క్లారిటీగా డెసిషన్ తీసుకోండి, స్ట్రాంగ్గా డెసిషన్ తీసుకోండి, రిలేషన్షిప్ పరంగా అయినా కెరియర్ పరంగా అయినా. ఓకేనా? అండ్ చూద్దాం. అండ్ మీ పర్సన్ కరెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది, వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి. యూనివర్స్ ప్లీజ్ కనెక్ట్ చేయండి. ఓకే, కాల్ వచ్చింది. ఓకే, యూనివర్స్ ప్లీజ్ కనెక్ట్ చేయండి. చూస్తున్న వ్యూస్ ఒక ఎనర్జీస్ అన్నీ పిక్ చేయండి. అండ్ మీ పర్సన్స్ ఎలా ఉన్నారు, మీ పర్సన్స్ కరెంట్ సిచ్యువేషన్ ఏంటి, కరెంట్ ఫీలింగ్స్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు. ఫస్ట్ వాళ్ళ కరెంట్ సిచ్యువేషన్స్, వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ ఇద్దాం. ఓకే, ఫినాన్షియల్లీ ప్రాబ్లమ్స్ కనిపిస్తున్నాయండి మీ పర్సన్కి. అండ్ ఏదో ఒక సిచ్యువేషన్లో కొంచెం ఇన్బ్యాలెన్స్గా ఉన్నారు, అంటే డెసిషన్ తీసుకోలేకుండా జగిల్ అవుతున్నారు. మూవ్ ఆన్ అవ్వాలా వద్దా, దానికోసం స్టాండ్ తీసుకోవాలా వద్దా అనే వేలో ఆలోచిస్తున్నారు. అండ్ ఇక్కడ మీ పర్సన్స్కి ట్రావెలింగ్ కనిపిస్తుంది. అండ్ మీరు మీ పర్సన్ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్నారు, more than 3 years or 2 years. ఓకేనా?
అండ్ మీ పర్సన్ మీ దగ్గర ట్రావెల్ చేసి రావాలి అని అయితే అనుకుంటున్నారండి. వచ్చే అవకాశం కూడా ఉంది. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ ఎదురెదురు పడే రోజు దగ్గరలోనే ఉందండి. Maybe 3 days or 3 weeks, కొంతమందికి 3 months. మీ పర్సన్ కరెంట్ సిచ్యువేషన్ దేని గురించో మూవ్ ఆన్ అవ్వాలి అనుకుంటున్నారు, స్టాండ్ తీసుకోవాలి అనుకుంటున్నారు. మీ గురించి కరెంట్ ఫీలింగ్స్ చాలా ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారండి. కొంచెం కోపంగా ఉన్నారు. ఇక్కడ ఒక స్ట్రాంగ్ లేడీ ఇన్ఫ్లుయెన్స్ కనిపిస్తుంది. మ్యానిపులేట్ చేస్తున్నారు ఎక్కువ మీ పర్సన్ని. ఒక ఫిమేల్ అండ్ ఒక మెయిల్ ఇద్దరు ఉన్నారండి. అండ్ ఇక్కడ చాలా కోపంగా కనిపిస్తున్నారండి మీ పర్సన్స్ మీ మీద. ఎంత ప్రేమ ఉందో అంత ఎమోషనల్గా మీకు కనెక్ట్ అయి ఉన్నారు. కొంచెం ఓవర్ థింకింగ్, డిప్రెషన్లా కూడా ఎక్కువ కనిపిస్తుంది. మీ పర్సన్ వాళ్ళ కరెంట్ సిచ్యువేషన్ ఎలా ఉన్నా మీకైతే ఎమోషనల్ కనెక్షన్ ఉంది, అలానే బాధ ఉంది, కోపము ఉంది. అండ్ ఎక్కువ వేరే వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ అవ్వబట్టి వాళ్ళు అలా బిహేవ్ చేస్తున్నారండి. అండ్ మీరు కరెక్ట్గా మాట్లాడి వాళ్ళతో ఓపెన్గా ఇది ఇది సిచ్యువేషన్ అని మాట్లాడగలిగే టైం మీకు ఏమైనా ఉంటే ప్రయత్నించండి. కొంచెం మీ కంట్రోల్లోకి వచ్చే అవకాశం ఉంది. King of wands and magician energy and moon. ఇక్కడ ఎమోషనల్ కనెక్షన్ బాగా కనిపిస్తుందండి. మీ పర్సన్ ఒకప్పుడు మీ మీద ఎంత కోపంగా ఉన్నా కూడా ఇప్పుడు వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయంటే ఈరోజు డిస్టర్బింగ్గా అనిపించవచ్చు, లేదా ఇక్కడ మీకు కూడా అనిపించవచ్చు. మీరు చాలా స్ట్రాంగ్గా ఉంటారు, కానీ అన్ఎక్స్పెక్టెడ్గా కొంచెం అన్ఈజీగా అనిపిస్తుంది, డల్గా అనిపిస్తుంది, ఓవర్ థింకింగ్ ఎక్కువ అనిపిస్తుంది, లోగా అనిపిస్తుంది మీ ఎనర్జీస్ అంతా. అవన్నీ మీవి కాదండి, ఇక్కడ మీవి మీ పర్సన్ అంటే ఎలా చెప్పాలి, మీ ఎనర్జీస్ అక్కడ, అక్కడ ఎనర్జీస్ ఇక్కడ అలా క్యారీ చేస్తున్నారు. సోల్ కనెక్షన్, ఓకేనా? అంటే అక్కడ మీ పర్సన్ ఏమైతే ఆలోచిస్తారో మీరు ఇక్కడ అవే అన్న మీకు కనెక్ట్ అవుతాయి. అండ్ కింగ్ ఆఫ్ సోర్డ్స్, చాలా కోపం ఉంది అండ్ ఏదో ఒక డెసిషన్ తీసుకోవాలి అనుకుంటున్నారు. అది ఏంటి, ఎందుకు కోపం, ఏం డెసిషన్ తీసుకోవాలనుకుంటున్నారు యూనివర్స్ మీకోసమే. ఇక్కడ ఎంపరర్ అవ్వచ్చు, ఇక్కడ అమ్మాయి వచ్చింది కదా అని అమ్మాయి అనుకోకండి, ఎంపరర్ ఆర్ ఎంప్రెస్ ఎలా అయినా సరే. ఇక్కడ మీ పర్సన్కి అయితే ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ బాగా కనిపిస్తున్నాయి. అండ్ ఇప్పుడు కోపంగా ఉంది కూడా మీకోసమే, మీకు దూరంగా ఉంటున్నాను, ఏం చేయలేకపోతున్నాము అండ్ మీరు కావాలి అని అయితే వాళ్ళు అనుకుంటున్నారండి. అండ్ మీరు ఒక అమ్మలాగా, ఒక ఫాదర్ లాగా, ఒక మదర్ లాగా ప్రేమను చూపించారంటే అదంతా కూడా ఎక్కువగా తలుచుకుంటున్నారు. కొంచెం డిప్రెషన్ ఎక్కువగా కనిపిస్తుంది అండ్ ఎక్కువగా డివైన్ ఎనర్జీ క్యారీ చేస్తున్నారండి. అండ్ నాకు ఇక్కడ ఎక్కువ ఫెమినిన్ ఎనర్జీ కనిపిస్తుంది. అంటే తన మీద ఇన్ఫ్లుయెన్స్ అనేది లేడీ ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువగా ఉంది మీ పర్సన్ మీద. అంటే ఒక అమ్మాయి ప్రభావం అన్నది ఎక్కువగా కనిపిస్తుంది, ఓకేనా?
ఫెమినిన్ ఎనర్జీ క్యారీ చేయడంతో పాటు ఒక టైప్ ఆఫ్ భయం అవ్వచ్చు, కొంచెం పొసెసివ్నెస్ అవ్వచ్చు, కోపం అవ్వచ్చు. ఇంటెన్షన్ కూడా వాళ్ళది ఎలా ఉంటుందంటే పైకి చూపించేది ఒకటి, మనసులో ఉండేది ఒకటి, అలా ఉంటుంది. కొంచెం ఇన్బ్యాలెన్స్గా ఉంటారు, కొంచెం చైల్డిష్గా బిహేవ్ చేస్తారు. మనుషులు అయితే మంచోళ్ళేనండి, చెడ్డ వాళ్ళు అయితే ఏం కాదు, బట్ వాళ్ళ బిహేవియర్ అలా ఉంటుంది అంతే. ఓకేనా? అండ్ మీ పర్సన్ సిచ్యువేషన్ అయితే ఇలా ఉంది. అండ్ వాళ్ళు కరెంట్ ఫీలింగ్స్ ఇలా ఉన్నాయి. కొంచెం ఫినాన్షియల్ లాస్ కనిపిస్తుంది ఈరోజు మీ పర్సన్కి. అండ్ ట్రావెలింగ్ కనిపిస్తుంది. మేబీ మీరైనా కలవచ్చు, మీ పర్సన్ మీ దగ్గర రావచ్చు, లేదా maybe 3 days or 3 weeks 3 months లోపు మీరు మీ పర్సన్ ఎదురెదురు పడే అవకాశం ఉంది నో కాంటాక్ట్లో ఉన్న వాళ్ళకి. సో ఎనర్జీ అనేది క్లైమ్ చేసుకోండి. మీ పర్సన్ అయితే మీ వైపు అడుగులు వేస్తున్నారు, ఇద్దరు దగ్గర అయ్యే రోజు దగ్గరలోనే ఉంది. ఓకేనా? Thank you so much అండి. అండ్ ప్లీజ్ ఎలా అనిపించింది ఏంటి కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే ఒక చిన్ని లైకే నాకు చాలా సపోర్ట్ని ఇస్తుంది. నా వీడియో అన్నది వేరే వాళ్ళకి సజెస్ట్ అవుతుంది. అండ్ ఈరోజు ఈ ఎనర్జీ మీరు గెయిన్ చేసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో క్లైమ్ చేసుకోండి. ఓకేనా? Thank you so much అండి. అండ్ మీ ఫ్యామిలీ కావచ్చు, ఫ్రెండ్స్ అవ్వచ్చు, లేదా మీ ఆఫీస్లో ఎవరికైనా సరే ఒక ఇద్దరు ముగ్గురికి షేర్ చేయండి. వాళ్ళకి డైలీ గైడెన్స్ ఏమైనా హెల్ప్ అయినా సరే ఆ పాజిటివ్ ఎనర్జీ అనేది మీరు క్లైమ్ చేసుకుంటారు. ఓకేనా? Thank you so much అండి. అండ్ నాకు సపోర్ట్ ఇస్తున్న ప్రతి ఒక్కరికి thank you, thank you so much.